బాబాయ్ గారు, చూసుకున్నట్లయితే ఆంధ్ర ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందో అప్పటి నుంచి హోరాహోరీగా అటుపక్క ఇరు పార్టీలు మొదలైపోతున్నాయి. సార్, ఒక పక్క చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని ఎలా భావిస్తున్నారు ఏపీ ప్రజలు?
మేము ఎలా భావిస్తున్నాం సారు, మాకేంటంటే మాకు దాదాపు ఈయన పదమూడో ముఖ్యమంత్రి, పద్నాలుగో ముఖ్యమంత్రి.
ఓకేనండి.
అయితే వీళ్ళు చేశారు కానండి, మాకు ఇన్ని పథకాలు ఏ ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు సార్ వాళ్ళకి.
ఓకే ఓకే.
ఎందుకంటే మేము పార్టీ సమస్య కాదు, ఆయన ఒకరిని పొగిడి ఒకటి తిట్టడం కాదు. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మళ్ళీ ఆసరా ఇచ్చారు, చేయూతనిచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, విద్యా దీవెన, వాలంటీర్లు, ఇన్ని పథకాలు మాకు సమృద్ధిగా ఇచ్చాడు సార్.
ఓకే.
ఇప్పుడు వరకు కూడా కరోనా టైం కూడా ఒకటి కూడా మా ఆయన తీసేయాల, చాలా గొప్ప మంచి పనులు చేశాడు సార్ మాకు ఆయన.
Okay okay okay.
ఎందుకంటే చేసిన చేసిన పనులు చెప్పుకోండి, అంతేగాని చేయని పనులు చెప్పుకోండి సార్. ఇప్పుడు తెలంగాణ ఉందనుకో సార్, తెలంగాణలో మేము వెళ్ళాలి అక్కడికి, అక్కడ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ ఓడిపోయారు, అవి ఐదు సంవత్సరాలు మాకు అనవసరం.
అవును సార్, అవును. ఓకే.
మా ఆంధ్రప్రదేశ్లో మట్టుకి ఈ పథకాలన్నీ మాకు ఇచ్చాడు, సమృద్ధికి ఇచ్చాడు సార్.
సార్, మరొక ప్రశ్న.
అదే చెప్పండి.
ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరూ మందలను పొందిన జగన్ గారికి వ్యతిరేకంగా ఈ పార్టీలు ఎందుకు ఇప్పుడు నిలుస్తున్నాయి? ఏ ఏ కారణాల చేత వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు?
వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం సార్, అంతేకానండి. రాజకీయం ఇప్పుడు రాజకీయం ఇప్పుడు వేరే పార్టీ ప్ర ప్రతిపక్షం ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఆయన ఆయన చేసే పనులు మంచి కాదు అంటున్నారు. వాళ్ళు అన్నా కానీ మాకు మా చేసే పనులు మంచి సార్ ఆయన.
మరో ప్రశ్న సార్, సీఎం జగన్ ఏమో ప్రజల పక్షం, బడుగు బలహీన వర్గాలకు ప్ర ప్రకారంగా సీఎం జగన్ గారు ఉన్నారంటున్నారు. tdp కూటమి జగన్ ఎవరైతే ఈ సెక్షన్ ఉందో pawan kalyan గారు కానివ్వండి, వీళ్ళందరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ఒకే మేనిఫెస్టోతో ముందుకు రాబోతున్నారు. సో ఇది ఏదన్నా వ్యతిరేకత ఉండ ఉంటుందంటారా ఒకవేళ ఉంటే?
వ్యతిరేకత ఏంటంటే వ్యతిరేకత ఉండొచ్చు, కాదంటలేదు. ఇప్పుడు వీళ్ళు మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు మేము చేసామని అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు చేసిన మేలు మనం మర్చిపోలేం కదా సార్. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వాళ్ళు అయిస్తే ఇస్తామంటారు.
ఓకే.
ఇప్పుడు నా రాజకీయ నాయకుడు ఎవడైనా కానీ అంటారు సార్, ఆయనే కాదు pawan kalyan గారు కానివ్వండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, ఏమన్నా కానీ ఇస్తారు, కాదంటలేదు. కానీ మాకు ఈయన చేసి చేసి చేస్తున్నాడు సార్. ఈయన ముందు హామీలు ఇచ్చాడు, హామీలు మొత్తం నెరవేర్చారు సార్. ఇప్పుడు మా పిల్లలకి కానీ ఏమన్నా కానీ అన్ని సమృద్ధికి వచ్చింది సార్.
ఓకే సార్, చూసుకుంటే ఒకే ఒక్కడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారు.
అది జరిగింది సార్.
ఇటు పక్క చూసుకుంటే ఉమ్మడి కూటమితో వస్తున్నారు tdp. సో వీళ్ళు చేసే ఈ చర్యలు ఒకవేళ ప్రజల మీద ప్రభావం చూపిస్తాయా అంటారా, లేకపోతే ప్రజలు నమ్మే అవకాశమే లేదంటారా?
ఏమో సార్, ఇప్పుడు ప్రజలు మేము ఇప్పుడు నేను చెప్పే కదా సార్, ఇందాక మీరు నేను చెప్పే కదా సంగతి ఇచ్చారు సార్ అని చెప్తాగా. ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు సార్, మరి ప్రజలు కొంతమంది అంటారు, కొంత వినపోవచ్చు, కాదంటలేదే సార్. పార్టీ ఒక పార్టీ కార్యకర్తలు ఉంటారు, పార్టీ లీడర్స్ ఉంటారు, మేము కాదంటలేదు సార్.
ఓకే
కానీ ఈయన మట్టికి కొద్దిగా మాకు మంచి పనులు చేసి పెడుతున్నారు సార్.
సార్, ఇంకోటి చూసుకుంటే నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అని chandrababu నాయుడు గారు అంటున్నారు. నేను ఒక విజనరీ లీడర్ని, ఒక ఒక పక్క ఉద్యోగాలు కానీ పారిశ్రామికలు కానీ తెచ్చింది నేనే, ఇవన్నీ అన్న అని దీని పరంగా చూసుకున్నప్పుడు సింగిల్గా రావచ్చు కదా, మళ్ళీ ఉమ్మడి పొత్తు ఎందుకు?
ఇప్పుడు అదే సార్, మరి ఆయనకు ఉండాలి సార్ అది. ఇప్పుడు ఉమ్మడి పడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు. రాజశేఖర రెడ్డి చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చాడు వచ్చాడు పాదయాత్ర చేశాడు.
అవును.
పాదయాత్రలో పాదయాత్రలో వంద హామీలు ఇచ్చాడు, అన్నీ సరిపెట్టాడు.
ఓకే.
ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా పెన్షన్ ఉంది సార్, పెన్షన్ ఉంటే మేము ఏం చేస్తామంటే పెన్షన్ ఫస్ట్ రాగానే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు.
Okay okay. హ్మ్. హ్మ్.
అక్కడికి ఐదు రోజులు వారం రోజులు పట్టేది, ఏది ఆన్లైన్ బా బాగాలేదని చెప్తే ఆన్లైన్ చెడిపోయింది, మిషన్ చెడిపోయింది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్ ఉందానికి ముసలాయన కూడా కనుక్కోండి, తెల్లపాటికి ఐదింటికి వచ్చి తలుపు కొట్టి ఇచ్చేస్తున్నారు మాకు, తలుపు కొట్టి మా పెన్షన్ ఇచ్చేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంక అటువంటి అప్పుడు మేము చెప్పు సార్.
ఓకే. సార్ చూసుకున్నట్లయితే chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు ఈ వ్యత్యాసాల్లో జనం ఎక్కువ ఎవరిని ఆదరణ ఉంది?
ఆదరణ అంటే ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉంది సార్, ఆయనకి ఆదరణ ఉంది సార్, ఉంది ఉంది.
ఓకే. ఓకే సార్.
కానీ ఎందుకంటే చేశాడు కానీ పనులు చేశాడు కాబట్టి
మరొక ప్రశ్న. మరొక ప్రశ్న. సంక్షేమ పథకాల ప్రకారంగా అత్యంత చేరువలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అంటే?
జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ ఇంకొకటి, రెండు వేల పద్నాలుగు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు అప్పుడున్న chandrababu Naidu ప్రభుత్వం tdp. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఆయన ఒక మేనిఫెస్టో చెప్పారు. కొన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ముందే చెప్పడం జరిగింది. సో ఈ దీని ప్రకారం చూసుకుంటే ఈ రెండు మేనిఫెస్టోల్లో ఎక్కువ శాతం ఎవరిది రీచ్ అయింది?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. ఆయన చేసే chandrababu నాయుడు గారు అన్నాడు కరెక్టే, chandrababu గారు మా పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పాడు, మరి నెరవేర్చలేదు సార్.
Okay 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 okay
మీరు నేనే కదా ఎవరన్నా అడగండి సార్.
okay
ఇప్పుడు ఈయన అన్నాడు, సాల్వ్ చేశాడు.
sir మరి వీళ్ళు ప్రవేశపెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఏదైతే చేయూత, విద్యా దీవెన, అమ్మ ఆసరా, అమ్మ ఒడి, ఇవ ఈ పథకాలన్నీ చూసుకుంటే పేద మధ్యతరగతి వ్యక్తులకి చాలా సన్నిహితంగా ఉన్నాయి.
ఆసరా.
మరి ఈ పరంగా చూసుకుంటే ఒక అభిమానం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ పొందిని ఆ వీటి గురించి ఎలా ఉంది?
ఇంకో విషయం సార్, ఇప్పుడు ఇన్ని పథకాలు ఇస్తున్నాడు కాదంటలేదు. ఇప్పుడు మాకు మా పేదవాడికి మేము ఇదివరకు రెండు వేల మూడులో రెండు వేల నాలుగులో భయంకరమై భయంకరమైన జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఏమనేవాళ్ళు అంటే ఈ జబ్బుకి ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని లక్షలు ఉంటే మీరు బాగుపడతారు, లేకపోతే తీసుకెళ్ళిపోండి అనేవాళ్ళు.
ఉమ్. ఓకే. ఆ. ఉమ్. అవును సార్. అవును. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అప్పుడు రూపాయి రూపాయలకు ఆగి ఆగిపోయేవాళ్ళం.
ఆ.
ఇప్పుడు ఇది ఆరోగ్యశ్రీ పెట్టినాక ఎటువంటి జబ్బు అయినా సరే రూపాయి లేకుండా ఖర్చు పెట్టి అయిపోతుంది, చాలా అయిపోతారు.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఆయన కనుక ఆరోగ్యశ్రీ పెట్టబోలు ఉన్నట్టయితే మా మాలాంటి పేదవాళ్ళు కొన్ని కోట్ల మంది చచ్చిపోయాడు అన్నమాట, లక్షల మంది కాదు కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు, కోట్ల మంది చచ్చిపోయేవాళ్ళు.
ఆ. ఓకే. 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 ఓకే.
ఇవాళ మళ్ళీ అదొకటి ఆపరేషన్ చేయంగానే రెండు పూట్ల భోజనం, పొద్దున పూట టిఫిను, మళ్ళీ గంట గంటకు వచ్చి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి వాళ్ళు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఏజెంట్లు వచ్చి అయ్యా మీకు అన్ని అందుతున్నాయా కానీ బ్రహ్మాండం చేస్తున్నాడు సార్.
ఉమ్. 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 ఉమ్.
ఆయన కనుక పథకం పెట్టకపోతే వాళ్ళిద్దరు బాబు కూడా పెట్ట అన్న తండ్రి కూడా పెట్టకపోతే చాలామంది చచ్చిపోయాడు సార్.
ఓకే. ఉమ్.
మేము మామూలు దండం పెడుతున్నారు వాళ్ళకి అసలు రాజశేఖర రెడ్డి గారికి.
ఓకే. ఓకే. ఉమ్. సార్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఎలక్షన్స్ రాబోతున్నాయి, కొన్ని నెలల సమయం ఉంది. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నేను అన్ని పథకాలు చెప్పి చెప్పినట్టు చేశాను, నాకు పేదలు, మధ్యతరగతులు లేదా దానికంటే బడుగు బలహీన వర్గాలు నాకు చేరువలో ఉన్నాయి, నేను ముందుకు వెళ్తాను ఇలాగే అని అంటున్నారు. ఖచ్చితంగా గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు sir?
Okay Okay sir, సిద్ధమే సార్.
Okay. Um.
ఇప్పుడు మా ప్రాణాలు కాపాడినప్పుడు ఓటేది మాకు ఇబ్బంది ఏమో సార్.
Okay. Okay.
మా ప్రాణాలు కాపాడినప్పుడు ఆయనకి ఇంకెవరికి వస్తుంది సార్?
Um.
మా పోయి పోయి ప్రాణాలు కనపడి రూపాయలు లేకుండా మా పనులు అయిపోతున్నాయి.
Okay. Okay.
మరి ఆయనకి ఎట్ట ఉంది సార్ చెప్పు? ఇప్పుడు Party సమ్మ తీసేయండి, వ్యక్తి తీసేయండి, ఆయన వచ్చాడు, ఆయన మా ప్రాణాలు కాబట్టి మా ఆయనకి వేస్తాం అన్నమాట.
Okay sir. Okay. Um. వ్యక్తి కాదు. Um. Okay.
వైద్యం చెప్పేస్తున్నాడు వంశీ Mohan గారు, ఆయన ఎట్ట కాదంటామండి.
Okay. Okay. Okay sir. Okay.
Jaganmohan Reddy చేస్త జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట చేస్తున్నారు, వంశీ గారు మాకు అట్ట చేస్తున్నాడు అండి.
Okay. Okay sir.
Vamsi గారు కానీ ఈ నియోజకవర్గం లేకపోతే మాకు వంశీ గారు ఈ నియోజకవర్గం మాకు దేవుడు ఇచ్చిన వరం అని సార్ అసలు.
ఆ. ఓకే.